నెల్లూరు కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఇరు వర్గాల తోపులాట ఉద్రిక్తతకు దారితీసింది. రాజకీయంగా చీలిపోయిన ఆర్యవైశ్య సంఘాలు అమ్మవారి సాక్షిగా నువ్వా నేనా అంటూ తలపడేందుకు సిద్ధమయ్యారు. ఆషాఢమాసం చివరి శుక్రవారం సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారికి కూరగాయలతో శాకాంబరి అలంకారం చేస్తారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు ముక్కాల ద్వారకానాథ్ అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయానికి వచ్చారు. దర్శనం అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించగా ప్రస్తుత పాలకవర్గ సభ్యులు దేవాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయొద్దని చెప్పడంతో వివాదం మొదలైంది. ముక్కాల ద్వారకానాథ్ వర్గం, సేగు షణ్ముఖరావు వర్గం తోపులాటకు దిగడంతో రెండో నగర సీఐ బాబీ కలగచేసుకుని వివాదం పెద్దది కాకుండా ఇరు వర్గాలను అక్కడి నుంచి పంపించేశారు.
వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాకాంబరి అలంకారానికి సంబంధించి ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా, అత్యంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు. శాకాంబరి అలంకారానికి సంబంధించి ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా, అత్యంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు. మీకేం సంబంధం? అసలు పోలీసుకేం సంబంధం?
సురేష్, బయట లాగేసుకో.
అమ్మవారి గుడి కాబట్టి.
జరుగుతున్నటువంటి శాకాంబరి అలంకారానికి సంబంధించినటువంటి కార్యక్రమం. శాకాంబరి అలంకారానికి సంబంధించి ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా, అత్యంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు నెల్లూరు నగరంలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి, వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి.